Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున టీసీఎస్లో, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్లో ప్రస్తుతం డిగ్రీ చదువుతున్న వారికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ప్రస్తుతం డిగ్రీ చదువుతున్న వారు ఎవరైనా సరే ఈ పోస్టులకు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ పోస్ట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి. మొట్టమొదటగా మన ఛానల్ని వీక్షించినట్లయితే ఇప్పుడే మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా నిరుద్యోగులకు, విద్యార్థులకు చాలా విలువైన సమాచారం అందిస్తున్నాం కాబట్టి ఈ సమాచారాన్ని మీ యొక్క మిత్రులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ప్రజెంట్ 2025 సంవత్సరంలో గ్రాడ్యుయేట్స్ డిగ్రీ చదువుతున్న వారు ఎవరైనా సరే ఈ పోస్టులకి, టీసీఎస్లో జరిగే రిక్రూట్మెంట్ పోస్టులకి దరఖాస్తులు చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి బ్యాచ్ 2025ని ఇవ్వటం జరిగింది. ఈ బ్యాచ్ 2025లో గ్రాడ్యుయేట్స్ చదువుతున్నవారు ఆర్ట్స్ అండ్ కామర్స్ గ్రాడ్యుయేట్స్, అంటే బిఏ చదివినా ఎలిజిబుల్, బీకామ్ చదివినా ఎలిజిబుల్. అంటే సహజంగా బిఏ బీకామ్ వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అంటే కష్టంగా అనిపిస్తాయి. కానీ ఈ టీసీఎస్ ద్వారా భర్తీ చేసే పోస్టులకి ఆర్ట్స్లో డిగ్రీ చదువుతున్న వాళ్ళు, అలాగే కామర్స్ బ్యాక్గ్రౌండ్లో డిగ్రీ చదువుతున్న వాళ్ళు కూడా అర్హులు కాబట్టి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇంకా మనకి మిగిలిన విషయాలు చూసేసరికి చూడండి, ఇక్కడ మనకి ఈ టీసీఎస్ వెబ్సైట్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. తర్వాత మ్యాండేటరీగా ఏముందంటే name as per Aadhaar card, మన యొక్క పేరు ఆధార్ కార్డులో ఎలా ఉందో అలాగే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత date of birth as per Aadhaar card, date of birth కూడా ఆధార్ కార్డులోను మన 10th class mark లిస్టులోను ఒకేలాగా ఉండే విధంగా చూడాలి. ఒకవేళ ఆధార్ కార్డులో పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తప్పుగా ఉంటే మనం ఆధార్ కార్డులో కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ అధికారులను ఎవరన్నా మన మీ సేవ ద్వారా ట్రై చేయండి, అవకాశం ఉంటే కరెక్ట్ చేస్తారు. మీరు కనుక ప్రాపర్ ఎవిడెన్స్లు కనుక ప్రొడ్యూస్ చేయగలిగితే ఆ రెండు సమానంగా ఈక్వల్గా కరెక్ట్గా ఉండాలని చెప్పడం జరిగింది. తర్వాత మీరు ఈ TCS website ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఈ సెలక్షన్ ప్రాసెస్ తర్వాత వారి యొక్క సమాచారం అంతా కూడా మెయిల్ ఐడికి పంపించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే మీరు ఎప్పుడు ఇంటర్వ్యూకి హాజరు కావాలి, వాళ్ళు ఎప్పుడు సెలక్షన్ ప్రాసెస్ ఎప్పుడు ప్రారంభిస్తారు, ఇవన్నీ కూడా మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత వారే అధికారికంగా మీకు మెయిల్ రూపంలో అందిస్తారు. తర్వాత ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కంప్లీట్గా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పడం జరిగింది. ఏ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండాలి? 10th class mark list ఉండాలి, అలాగే ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ ఉండాలి, graduate mark sheets semesters completed till date, అంటే ఈ రోజుకి ఎన్ని సెమిస్టర్లు కంప్లీట్ అయితే వాటికి సంబంధించిన మార్క్ లిస్టులు కూడా ఉండాలి అని చెప్పడం జరిగింది. తర్వాత అలాగే TCS వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఎలాంటి జాబ్ ఆఫర్సు మెయిల్ ద్వారా కానీ, రెడిఫ్ మెయిల్ ద్వారా కానీ, జీమెయిల్ ద్వారా కానీ, యాహూ మెయిల్ ద్వారా కానీ మేము పంపించము. అలాంటి వాటిని మీరు నమ్మాల్సిన అవసరం లేదని క్లియర్గా చెప్పడం జరిగింది. తర్వాత TCS does not ask candidates to deposit any money for job offer. ఈ ఉద్యోగాల కోసం TCS వారు ఎలాంటి మనీని ఆఫర్ చేయరు, డిపాజిట్ చేయమని అడగరు. అలాంటి వాటి గురించి మోసపోవద్దని చెప్తారు. సహజంగా మనకు కూడా ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి కొంత అవేర్నెస్ ఉండాలి. ఎవరైనా సరే ఉద్యోగం ఇస్తున్నారు అనేవాళ్ళు ఎవరు కూడా డబ్బులు డిపాజిట్ చేయమని కానీ డబ్బులు కట్టమని కానీ అడగరు. అలా మిమ్మల్ని ఎవరైనా కనుక డబ్బులు కట్టమని డబ్బులు డిపాజిట్ చేయమని అంటే కనుక మనం అదేదో మోసంగా భావించాల్సి ఉంటుంది. సో అలాంటి విషయాల్లో అభ్యర్థులు కొంచెం తెలివిగా వ్యవహరించాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇంకా ఏం చెప్పడం జరిగింది ఏంటంటే, ఇక్కడ మనకి TCS వారికి ఎలాంటి ఎనీ ఎక్స్టర్నల్ ఏజెన్సీస్ లేవు, కంపెనీస్ లేవు, ఇంటర్వ్యూలు కండక్ట్ చేయడానికి మేమేమి ఏజెన్సీలు లేవు, అవి మీరు నమ్మవద్దని చెప్పడం జరిగింది. వారి సంస్థ మాత్రమే నిర్వహించే ఇంటర్వ్యూస్ కానీ ఏజెన్సీ వాళ్ళు కానీ నిర్వహిస్తారు, మిగిలిన ఏ నమ్మొద్దని చెప్పడం జరిగింది. తర్వాత మనకి ఏదైనా కనుక సందేహాలు ఉంటే కనుక ఇక మెయిల్ ఐడి ఇవ్వటం జరిగింది, అలాగే టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వటం జరిగింది. ఈ నెంబర్కి కానీ ఈ మెయిల్ ఐడికి కానీ సంప్రదించమని క్లియర్గా ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత ఈ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషను చూడండి, ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. 3 years full time graduates from 3 సంవత్సరాలు డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎవరు? బీకామ్ వాళ్ళు కానీ, BA కానీ, BAF కానీ, BBI కానీ, BBA కానీ, BBM, BMS ఈ కోర్సుల్లో చేసిన వాళ్ళు 2025 బ్యాచ్ మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు మాత్రమే ఈ కోర్సుల్లో చేసిన వాళ్ళు అర్హులు. తర్వాత బ్యాక్లాగ్స్ ఉండొచ్చు అని చెప్పడం జరిగింది. బ్యాక్లాగ్స్ ఎప్పుడైతే అపాయింట్మెంట్ ఇస్తారో ఆ టైంకి కంప్లీట్ చేయాలని క్లియర్గా చెప్పడం జరిగింది అనమాట. అలాగే తర్వాత ఇక దీనికి ఎడ్యుకేషన్ ఎక్స్టెండ్ చేయరు. మనకి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చే టైంకి మనకున్న బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే కనుక పూర్తి చేసుకుని ఉండాలి, ఆ టైం కంప్లీట్ అయిపోవాలని చెప్పడం జరిగింది. అలాగే కోర్స్ టైప్, ఈ కోర్స్ టైప్ కూడా ఫుల్ టైం చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. అలాగే correspondence courses will not be considered అని చెప్పడం జరిగింది. So part time correspondence course చేసిన వాళ్ళు ఈ పోస్టుకి అర్హత లేదు. కేవలం ఫుల్ టైం కాలేజీలో ఫుల్ టైం చదివిన వాళ్ళు మాత్రమే అర్హులు అన్నమాట. అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్ తర్వాత ఇంకేం చెప్పడం జరిగిందంటే 24 గంటలు ఇంటూ 7 రోజులు ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్లో కూడా మనకి పనిచేయాల్సి ఉన్నాయి. ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి 24 అవర్స్ ఏ రోజైనా సరే షిఫ్ట్ ఉంటాయి కాబట్టి దానికి అనుకూలంగా పనిచేయాల్సి ఇవ్వటం జరిగిందని చెప్పింది. తర్వాత వయసుకు వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, 18 సంవత్సరాలు మినిమం వయసుగా నిర్ణయించడం జరిగింది. 18 సంవత్సరాలు పూర్తయిపోయి గరిష్ట వయసు మ్యాక్సిమం వయసు 28 సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉన్నదన్నమాట. ఈ డేట్ కూడా మీరు ఏజ్ కూడా చాలా ఇంపార్టెంట్, మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. ఇంకా ఎలాంటి మెయిల్స్ కానీ ఏజెన్సీలు కానీ మాకు లేవు, వాటిని నమ్మొద్దని చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి గుర్తు చేశారు ఇక్కడ ఎనీ డిపాజిట్ మేమేమి ఎలాంటి ఎవరి దగ్గర డబ్బులు అడగమని చెప్పడం జరిగింది. కాబట్టి ఏజెన్సీస్ లేవు మాకు అని చెప్పడం జరిగింది. మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడే మనకి ఈ డిస్క్రిప్షన్ అందు నేను క్లియర్గా మీకు ఇస్తాను. అక్కడ నుండి వెబ్సైట్ ద్వారా ఈ టీసీఎస్ అఫీషియల్ ఇదిగో రిజిస్టర్ now అని ఒక లింక్ ఉంది, దీని ద్వారా మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి సెక్యూరిటీగా ఉంటుంది. ఇది అధికారిక లింక్ కాబట్టి ఈ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. చాలా అవకాశం ఉన్న ఉద్యోగాలు, ఎందుకంటే బిఏ చదివినా తర్వాత బీకామ్ చదివినా బిఎంఎస్ చదివినా ఇవన్నీ కూడా టీసీఎస్లో, అంటే టీసీఎస్ అంటే చాలా ప్రతిష్టాత్మక సంస్థ కాబట్టి దానిలో ఉద్యోగాలు అంటే మంచి జీతంతో కూడి ఉంటాయి కాబట్టి చక్కగా అప్లై చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.